చేస్తుంటారు?
టీచర్ అండి. కేకేఆర్ గౌతమ్ స్కూల్లో ఫ్యాకల్టీ.
ప్రైవేట్ టీచర్‌గా వర్క్ చేస్తారు.
ప్రైవేట్ టీచర్ వర్క్ చేస్తాను.
ఎక్కడ, ఏ నియోజకవర్గం మీది?
మాది సాలూరు అండి.
సాలూరు. అంటే ఆల్మోస్ట్ విజయనగరం జిల్లా.
విజయనగరం డిస్ట్రిక్ట్.
ఏమనిపిస్తుంది మీకు? ప్రభుత్వం మారే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారా?
మరి నిరుద్యోగులకి ఏం లేదు కదా సార్. వచ్చిగానే సచివాలయాలు తీశాడు ఆయన.
ఆ!
మా పర్పస్‌న అయితే డీఎస్సీ 2018లో తీశాడు.
హ్మ్.
ఇప్పటికొచ్చి ఏం తీయలేదు.
హ్మ్.
కానిస్టేబుల్ తీయలేదు.
హ్మ్.
అంటే తీసినా అవి భర్తీ చేయలేదు.
సో, మెయిన్ ఎంప్లాయ్‌మెంట్ చాలా వెనకబడిపోయినారు కదా!
వెనకబడిపోయింది.
హ్మ్.
అదే కొంచెం శోచనీయం.
హ్మ్.
కంప్లీట్ పేద ప్రజలు ఉంటారు కదా! వాళ్ళకైతే ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఎందుకంటే కూలీ నాలి చేసుకుని ఇంతో అంతో ప్రభుత్వ సహాయం వస్తుంది.
హ్మ్.
వెళ్ళిపోతుంది. కానీ తక్కిన మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ప్రాబ్లం అనేది అవుతుంది.
అంటే ఎట్లా ఈ పథకాలు తీసుకుంటున్న వాళ్ళైనా సరే కృతజ్ఞతతో ఉన్నారా? అంటే లేకపోతే గవర్నమెంట్ మారే
కృతజ్ఞత అనేది దేనికండి? రాచరికం కాదు కదా! కృతజ్ఞత ఉండడానికి. కృతజ్ఞత ఎందుకు ఉండాలి? ఆయన డబ్బులేం తీసి ఇవ్వట్లేదు కదా!
ఆ!
రాచరికం అయితే కృతజ్ఞత. కృతజ్ఞత మీన్స్ రాచరికం ఉంటే కదా కృతజ్ఞత. సర్వీస్ అది.
సర్వీస్ కృతజ్ఞత. కానీ ఈయన చేసేది ఈయన అప్పు చేసి ఇచ్చే డబ్బులు దానికి ప్రజలు కృతజ్ఞత చూపించాల్సిందే.
కృతజ్ఞత వేరు, సర్వీస్ వేరు. ఆ! ఉపయోగపడవు కదా! డబ్బెప్పుడు ఉపయోగపడదు కదా సార్.
హ్మ్.
డబ్బనేది ద్రవ్యం. నీటిలా కరిగిపోయి వెళ్ళిపోద్ది.
అభివృద్ధి ఉండాలి.
అభివృద్ధి ఉండాలి.
ఎంప్లాయ్‌మెంట్ ఉండాలి.
ఎంప్లాయ్‌మెంట్ ఉండాలి.
హ్మ్.
అవేవి లేకపోవడం ఇది ఇలా జరుగుతుంది.
నేను అనలేదన్నమాట. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నాకు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ కృతజ్ఞత చూపించండి అని అంటున్నాడు.
కృతజ్ఞత ఎందుకు చూపెట్టకూడదండి. సర్వీస్ చేసే వాళ్ళకి మళ్ళీ అవకాశం కల్పించాలి కానీ కృతజ్ఞత వేరు, సర్వీస్ వేరు. అంటే తెలుగు పండిట్‌గా నాకున్న అభిప్రాయం నేను చెప్తాను. Thank you sir.
So, మారే పరిస్థితి అయితే కనపడుతుంది ప్రభుత్వం.
మారే పరిస్థితి అయితే మూడొంతులు కనబడుతుంది సార్.
మీ నియోజకవర్గం ఎలా ఉందండి?
మా నియోజకవర్గం ట్రైబుల్ ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం ఇదనేది. కానీ అక్కడ కూడా చాలామంది చేంజ్ అయ్యారు. ఎందుకంటే ప్రతి ట్రైబల్ హౌస్‌లో ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ప్రతి ఎంప్లాయీ కూడా కొంచెం కష్టాలనేవి ఉన్నాయి కాబట్టి మారే అవకాశం అనేది ఉంటది.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఆయన 4 ఇయర్స్ సారీ 4 సార్లు ఆయన రాజేందర్ గారు 20 సంవత్సరాలు అభివృద్ధి అనేది వైసీపీ తరపున ఆయన మళ్ళీ 4 సంవత్సరాలు 4 సార్లు అవకాశం ఇచ్చారు.
ఇప్పుడు వైసీపీ తరపున?
ఈసారైనా టీడీపీ అభ్యర్థికి అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
మీ అభిప్రాయం ప్రకారం గవర్నమెంట్ మారితే బెటర్ అంటారు.
మారితే బెటర్.
అంతేనా?
అంతే.
ఇక్కడ ఎంపీ భరత్ గారి గురించి తెలుసా?
ఐడియా లేదు సార్.
ఓకే.
అటు ఇటు ఉన్నది.
హ్మ్.
కానీ మరి కొద్దిగా మార్పు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు అందరు జనాలకు. 70% టీడీపీకి ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి.
అంటే ఈ దేనివల్ల అనేది ఇప్పుడు ఇక్కడ ఎంపీగా ఎవరు నిలబడుతున్నారు అవగాహన ఉందా?
ఎంపీ భరత్ అండి, భరత్ గారు నిలబడుతున్నారు.
గతంలో బొత్స ఝాన్సీ గారు.
ఆవిడ పేరు నాకు ఐడియా లేదు. బొత్స ఝాన్సీ, ఆవిడ అంతగా తెలియదు, వారికి పరిచయం లేదు.
ఆ! ఎలా ఉన్నాయి సార్ భరత్ గారికి అవకాశాలు ఉన్నాయా ఎంపీగా?
భరత్ గారికి అవకాశం కనబడుతుందండి.
హుహు.
ఎందుకంటే అతను విశాఖపట్నంలో నోటెడ్ పర్సన్.
అవును.
ఈవిడి పేరే మాకు అంత అవగాహన లేదు ఇప్పుడు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా నోటెడ్ పేరు మాకు ఐడియా లేదు, అంటే గుర్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఉంది మరి ఆవిడ ముందు
ఆ! సో, ఈ ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో 7 నియోజకవర్గాలు కూడా పర్వాలేదంటారు.
అలాగని అవతల నియోజకవర్గం మాకు ఐడియా లేదు కదా!
అదేలే.
మా నియోజకవర్గంలో
అంటే ఇక్కడ ఎవరిని అడిగినా, ఎవరితో మాట్లాడుతున్నా కూడా కొంత భయాందోళనలు కనిపిస్తా ఉన్నాయండి. అంటే మళ్ళీ గవర్నమెంట్ వస్తే మాకు కొంచెం అన్‌రెస్ట్ ఉంటది. మా భూములకు సెక్యూరిటీ లేదనేది చాలా మంది మాట్లాడుతున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే భూముల కోసం మాకు తెలీదు.
హ్మ్.
మార్పు అంటే బావుంటదని అందరూ చాలామంది మాకిక్కడ బీచ్‌లో కూడా చాలామంది అలాగే అనుకుంటున్నారండి.
హ్మ్. హుహుహుహు.
టీడీపీ గవర్నమెంట్ వస్తే బావుంటది. మార్పు కోరుకుంటున్నారు అంతే, ఇంకేం కాదు.
అంతే.
అది భూముల కోసం దానికోసం మాకు తెలీదు. మాకు భూములు కూడా లేవు.
హ్మ్.
మా ఇదంతా ఇల్లులో ఏదో ఉండడం ఇదే.
హ్మ్.
అదండి.
హ్మ్.
ఇంక అంతకంటే ఇంకేం కాదు. చూసుకు మరి ఎలక్షన్ మరి చూస్తున్నారు కదా! గవర్నమెంట్ ఏ విధంగా పరిపాలించిందో, ఏంటి చేస్తుందో. వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళు మెయిను రివర్స్ అయిపోయారు.
వాళ్ళకి ఇది కాదు. హ్మ్.
ఇంకా మెయిన్ అతనికి అది కూడా పెద్ద దెబ్బది.
హ్మ్.
మరి ఇప్పుడు జగన్ గారు ఎంత ఫండ్స్ ఏసినా, ఎవరికేసినా సరే, వాళ్ళు ఫ్యామిలీ అతన్ని ఏ విధంగా అంటుందో మీరు చూస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఉంటుంది.
హ్మ్.
అదే.
అంటే ఇక్కడ మెయిన్ విశాఖపట్నం.
మాకిక్కడ విశాఖపట్నంలో మెయిన్ ఏంటంటే వెలగపూడి చాలా వ్యక్తిగతంగా ఈ ఏరియా చాలా మందికి హెల్ప్ చేసిన వ్యక్తి అండి.
హ్మ్.
వెలగపూడి గారు చాలా మంచి వ్యక్తి. చాలా హెల్ప్ చేసిండు. ఎంవీవీ సత్యనారాయణ గారి కోసం మాకు ఎంపీగా చేసి కూడా మాకు తెలీదు కానీ, ఎలగపూడికి మాత్రం మా విశాఖ తూర్పుకి చాలా బాగా వర్కౌట్ చేసిన వ్యక్తి. అందరూ నేను మా మద్దిలపాలెం ఏరియా అన్నీ కనుక్కుంటుంటే, అడుగుతుంటే వెలగపూడి గారి మీదే కొద్దిగా ఎక్కువ ప్రభావం కనబడుతుంది.
పాజిటివ్‌గా ఉంది. హ్మ్.
ఆ!
అంటే ఇక్కడ యువతలో ఉద్యోగాలు రాలేదు అనుకున్నంత స్థాయిలో విశాఖపట్నం డెవలప్ అవ్వలేదనేది.
కనపడుతుంది. కరెక్టే. అది కరెక్టే. ఇవి ఎంప్లాయీస్‌కి ఎవరికి చదువుకున్న వాళ్ళు ఎవరికి మూల పడిపోయి 5,000కి, 10,000కి ఉద్యోగాలు ఏంటండి?
హ్మ్.
అది కన్ఫర్మ్‌గా అది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎంబీఏలు చేసిన పిల్లలు, ఎంటెక్‌లు చేసిన పిల్లలు, బీటెక్ చేసిన పిల్లలకి 5,000, 6,000 జీతాలు.
హ్మ్. అసలు విశాఖపట్నం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సింది ఉంది కదండీ ఈ 5 సంవత్సరాల్లో.
విశాఖపట్నం ఎప్పుడో డెవలప్ అయ్యింది. స్టేట్ మొత్తం మీద విశాఖపట్నం డెవలప్ అండి. మెయిన్ రాజధాని అండి. మనకి రాజధానిలో ప్రపంచంలోని భారతదేశం మొత్తం మీద ఒకే రాజధాని ఎక్కడైనా ఏ స్టేట్ అయినా.
అవునండి. ఎక్కడైనా.
మరి ఇక్కడ 3 రాజధానులు అంటే అది మరి ఏటనుకోవాలో అర్థం అవ్వట్లేదు.
నవ్వొస్తుందా? పోనీ 3 రాజధానులు పక్కన పెట్టండి. కనీసం జరగాల్సిన అభివృద్ధి అన్న అంటే విశాఖపట్నంకి సంబంధించి చాలా ప్రాపర్టీస్ కూడా తాకట్టు పెట్టాడు.
విశాఖపట్నంకి ఎవ్వరూ అభివృద్ధి చేయనవసరం లేదండి. అది విశాఖపట్నమే డెవలప్ అయిందండి. అది భగవంత్ కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టిందండి ఫస్ట్ స్టార్టింగ్.
హ్మ్.
విశాఖపట్నం ఎందుకంటే పోర్ట్ ట్రస్ట్ అండి, అక్కడ షిప్ యార్డ్ అండి, అక్కడ స్టీల్ ప్లాంట్ అండి, ఇక్కడ ఇన్ని సంస్థలు అండి. టాప్ మోస్ట్ సంస్థలు ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం డెవలప్మెంట్ అండి. ఎవరు డెవలప్మెంట్ చేసే ప్రసక్తి లేదండి.
అంటే జరగాల్సినంత